వైసీపీ చోట నాయకుల అండతో జరుగుతున్న కబ్జాలను అడ్డుకోండి అని అన్నారు జనసేన నేత గళ్ళ శ్రీనివాస్. విశాఖ జిల్లా జీవీఎంసీ ఎనభై ఎనిమిదో వార్డు గవర జగ్గయ్యపాలెంలో ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ నాలుగు వందల అరవై సర్వే నంబర్లో సుమారు ఒకటి పాయింట్ తొంభై సెంట్ల ప్రభుత్వ భూమితో పాటు అక్కడ ఉన్న చెరువుతో పాటు ప్రభుత్వ భూములు అనేకం అన్యక్రాంతమవుతున్నాయని, గెడ్డలను కప్పి వైసీపీ నాయకుల అండతో కూటమి ప్రభుత్వంలో కొంతమంది అధికారులను అడ్డం పెట్టుకుని అక్రమార్కులకు బరితెగిస్తున్నారని ఆరోపించారు. అలాగే కోటనరవలో అనుమతులు లేకుండా అనధికారికంగా నిర్మాణాలు చేస్తున్నారని, అక్కడ వ్యవసాయ భూమిని వ్యవసాయేతర భూమిగా ల్యాండ్ కన్వెన్షన్ లేకుండా నిర్మాణాలు చేస్తున్న అధికారులు దానికి ఎలా అనుమతులు మంజూరు చేశారని ఆయన ప్రశ్నించారు. కొత్తపాలెం దగ్గర చర్చి పక్కనే కడుతున్న ఒక భవన నిర్మాణం కూడా అనుమతులు లేవని, పక్కనే ఉన్న గెడ్డను కబ్జా చేసి నిర్మాణాలు చేస్తున్నారని తెలిపారు. గతంలో ఇదే వైసీపీ నాయకులు వారు చేస్తున్న అన్యాయాన్ని ప్రశ్నిస్తున్నాను అనే నెపంతో తనపై దౌర్జన్యం చేసి తనను కొట్టారని, గతంలో పోలీసులకు చెప్పినా స్పందించలేదని తెలిపారు. కావున వెంటనే వీటన్నిటిపై చర్యలు తీసుకొని ప్రభుత్వ మంజూరు భూములను, చెరువులను పరిరక్షించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో ఆయన వెంట రేవాళ్ల చెరువు అధ్యక్షుడు ముత్తా అర్జున్, జయస జనసేన నాయకులు బుదిరెడ్ల శివ, పొలమరశెట్టి భాను, ముత్తా గోపి, వాసు బాలు, పొలమరశెట్టి బుల్రాజు, ముత్తా సత్యబాబు, మురళీ, నగేష్ తదితరులు పాల్గొన్నారు.
పనులు ఉన్నామండి. ఫోర్ సిక్స్టీ సర్వే నెంబర్లో ఎకరా తొంభై మూడు సెంట్ల వరకు కబ్జాలు జరుగుతున్నాయి ఇక్కడ. అంటే యథేచ్ఛగా గెడ్లు, వాగులు, వంకలు కప్పేస్తారు ఈ వైసీపీ చోటా నాయకులు. కబందాస్తాల్లో ఈ భూములన్నీ ఉన్నాయి. ఈవేళ ఎక్కడ కనబడితే అక్కడ సెట్ వేయడం, ఒక వంద గజాలు సెట్ వేయడం, అమ్మేసుకోవడం. ఈవేళ గవరజగ్గీపాలెంలో మ్యాక్సిమం ఒక ఏడెనిమిది ఎకరాలు కబ్జాలు గురైపోయింది. దీని మీద రెవెన్యూ అధికారులు తక్షణమే స్పందించి చర్యలు తీసుకుంటారని. అలాగే గవరజగ్గీపాలెం కాదు, కోటనరకు వస్తాడికి అపార్ట్మెంట్లు వేస్తున్నారు, గ్రూప్ హౌస్లు వేస్తున్నారు. దేనికి అగ్రికల్చర్ భూముల్లో గ్రూప్ హౌస్లు అపార్ట్మెంట్లు వేస్తున్నారు. దేనికి ప్లాన్ ఉంటుంది, నాలా కట్ట ఉండదు, ల్యాండ్ కన్వర్షన్ ఉండదు, ఏమీ ఉండవు. అలాగే ఇల్లు కట్టుకుంటారు, రెండు మూడు డూప్లెక్స్ ఇల్లు వేస్తారు, దేనికి ప్లాన్ ఎప్పుడు ఉండదు. ఇలాగే కోటనరవ సత్యనపాలెంలో బిల్డింగ్ ఉంది, రెండు వందల బిల్డింగ్, దానికి ప్లాన్ ఎప్పుడు లేదు, ల్యాండ్ కన్వర్షన్ లేదు. దాంట్లో ఇప్పుడు బిల్డింగ్ కమర్షియల్ బిల్డింగ్ చేశారు. అలాగే మంగళమాన్యం మాన్యాలు కూడా పాపం పేద సాధకి పూర్వం పూర్వం రాజులు ఇచ్చిన మాన్యాలు, మంగళమాన్యం, సాకల మాన్యం, ఏనాం భూములు ఇచ్చారు. ఆ ఏనాం భూములన్నీ ఈ వైసీపీ చోటా నాయకులు కబ్జాలు చేసి ఆన్లైన్లో ఏనాం రైతులు ఉంటారు, మంగళమాన్యం మంగళవాళ్ళు ఉంటారు, సాకలు ఉంటారు, సాలేలు ఉంటారు. అలాంటి వాళ్ళు అందరూ ఈ మోతిబారులు, ఈ వైసీపీ చోటా లీడర్లు కబ్జాలు చేసి ఇలా దారుణాలు చేస్తున్నారు గత ఐదేళ్ళు. అలాగే సత్యవానపాలెంకి వచ్చాడు రేవల చెరువు కబ్జా, కోటనరకు వచ్చేటికి మాన్యాలు కబ్జా, అపార్ట్మెంట్లు బంజరు భూముల్లో కట్టేయడం, ఒక ఒక జిరాయితీ నెంబర్ తీసుకుంటారు, పక్కన బంజరు కలిపి ఫ్లాట్ వేస్తున్నారు. అలాగే నరవకు వచ్చే గ్యావల క్వారీలు, అక్రమ క్వారీలు, రాత్రనగా పగలనగా యథేచ్ఛగా క్వారీలు తవ్వుతున్నారు. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఇంకా అధికారులు అధికారులు ఇంకా వైసీపీ మత్తులో ఉన్నారు కొంతమంది అధికారులు మాత్రమే. ఈరోజు వైసీపీ చోటా నాయకులకి ఒత్తాసు పలుకుతూ, అలాగే జరుబదులపాలెంలో ఫోర్ ట్వంటీ సర్వే నెంబర్ ఉంది, నాలుగు ఎకరాల డెబ్బై సెంట్లు. ఆ ఫోర్ ట్వంటీ సర్వే నెంబర్కి ఓ ఫోర్ ట్వంటీ వ్యక్తి పట్టా చేయించుకొని దానికి యథే యథేచ్ఛగా నేషనల్ హైవే సాగరమాల రోడ్డు తొమ్మిది వందల ఎనభై ఆరు కోట్లు శాంక్షన్ అయితే దాంట్లో అక్రమ గ్రావెలు తవ్వేస్తున్నారు, రోడ్లో కూడా గ్రావెలు తవ్వేస్తున్నారు. ఈ ఈ ఫోర్ ట్వంటీ క్యాండిడేట్ ఏం చేసాడు, తొంభై లక్షలు నష్టపరిహారం కూడా తీసుకున్నారు దానికి. ఇలా ఇది ఒకటే కాదు,
పంచకర్ల రమేష్ బాబు గారి దృష్టికి ఇవి తీసుకెళ్లారా?
పంచకర్ల ఎంఏ ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత పెందుర్తి నియోజకవర్గంలో అభివృద్ధి పరుగులు తీస్తుంది. ఈవేళ ఏ ఊర్లో చూడండి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆయన దృష్టికి వెళ్ళింది వెంటనే ఆయన నోటీస్కి వెళ్ళింది. ఎప్పుడైనా మాకు మా ఎమ్మెల్యే గారు ఏం చెప్తారు, ఎక్కడ కబ్జా ఉన్నా మీరు కబ్జా చేయకండి, ఎక్కడ కబ్జా ఉన్నా మీరు మా నోటీస్ తెచ్చండి అని చెప్తున్నారు. ఎమ్మెల్యే గారు చెప్పినంటే దాన్ని కొట్టేస్తున్నారు. ఎమ్మెల్యే నెంబర్ కాదు, జగ్గీపాలెంలో జిరాయితీ భూములు పక్కనే బంజర్లు ఉన్నాయి. ఆ బంజర్లు కూడా కలుపుకొని కబ్జాలు చేస్తారు. నాలుగు వందల అరవై సర్వే నెంబర్లు ఎకరా తొంభై మూడు సెంట్లు ఎంత కబ్జా అయిందన్నది రెవెన్యూ అధికారులు పరిశీలించి చర్యలు తీసుకుంటామని చెప్పారు.
మీరేం ఫిర్యాదు చేశారా?
నేను ఆల్రెడీ ఎంఆర్ఓ గారికి, టౌన్ ప్లానింగ్ అధికారులకి, జోనల్ కమిషనర్కి కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది. మొబైల్ ద్వారా, వాట్సాప్ ద్వారా కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళు తక్షణమే స్పందించి చర్యలు తీసుకుంటామని చెప్పారు. చేస్తున్నారు. నన్నైతే చాలా ఇబ్బందులు పెట్టారు. నాకు నాకు నా కారు అద్దాలు పాల్గొట్టించారు, నా ఇంటికి వచ్చి గేట్లు తన్ని దౌర్జన్యం చేశారు, నా బుర్ర ఎడగొట్టించారు. నేను పోలీసులు కంప్లైంట్ ఇచ్చినా ఆ రోజుల్లో వైసీపీ గవర్నమెంట్ ఉండడం వల్ల పోలీసులు ఎవరో పట్టించుకోవట్లేదు. ఈరోజు తక్షణమే పోలీసు అధికారులు కూడా స్పందించి అన్నీ న్యాయం చేస్తున్నారు. అదేవిధంగా ఈ రౌ ఈ ఈ కబ్జా కోర్ల మీద ఈ చోటా నాయకులు, ఊరికి ఇద్దరు ముగ్గురు చోటా నాయకులు ఉన్నారు. ఈ పునాదులు వేసి కబ్జాలు చేసి వైసీపీ వాళ్ళు, వైసీపీ చోటా నాయకులు అమ్మించుకున్నారు. పాపం పేద ప్రజలు అమాయకులు కొనుక్కొని బలైపోతున్నారు. ఈరోజు ఎన్ని సెట్లు చాలా మటుకి ఇరగొట్టే రెవెన్యూ అధికారులు అయినా సరే ఈ వైసీపీ చోటా నాయకులు మార్పు రాలేదు. ఈ రోజు కూడా వైసీపీ గవర్నమెంట్ ఉంటే మసులుకుంటున్నారు. వాళ్ళ మీద తక్షణమే చర్యలు తీసుకొని ఈ వైసీపీ కబ్జా రాయిల మీద రెవెన్యూ సీట్ ఓపెన్ చేసి వాళ్ళకి శుభ్రంగా టీడీపీ కార్యకర్తల్ని, కూటమి వాళ్ళని ఇబ్బందులు పెడుతున్నారు. అవన్నీ అరికడతారని నారా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ కోరుకుంటున్నాను. గత ముప్పై ఐదేళ్ళుగా నేను టీడీపీ సేవలు అందించాను. ఏ రోజు నేను పదవులు ఆశించి చేయలేదు. ఈరోజు జనసేన పార్టీగా, జనసేన లోకల్ లీడర్గా ఉన్నాను. ఇవాళ జనసేనకి పవన్ కళ్యాణ్ గారిని ఆయన స్ఫూర్తి ఆకర్షణలే జనసేన పార్టీలో జాయిన్ అయ్యాను. ఇవాళ ఆయన వచ్చిన తర్వాత అభివృద్ధి కార్యక్రమాలు పరుగులెడుతున్నాయి రాష్ట్రంలో. ఈ అదేవిధంగా ప్రతి ఒక్కరికి గవర జగ్గీపాలెంలో బంజరు భూములు, గవర జగ్గీపాలెంలో బంజరు భూములు, గవర జగ్గీపాలెంలో బంజరు భూములు, గవర జగ్గీపాలెంలో బంజరు భూములు.